పప్పు ఆడించుకొచ్చేసా. ఈ నీళ్ళు, పప్పు నానబెట్టిన నీళ్ళు దేనికి పోతే మంచిది? బైబిల్ అక్కడ పెట్టరా, బైబిల్ అక్కడ పెట్టి ఇట్రా. ఇందా. సగ్గా లాగేసింది నీరు సత్యవతి, నీరు సగ్గా లాగేసింది ఇందులో ఉన్న నీరంతా. మరి రా, మరి నాకు చేతిలో కెమెరా ఉంది కదా, బేసిన్ ఎక్కడ ఉందో పట్టుకుని వచ్చావంటే. నీరంతా లాగేసిందే, సగ్గా లాగేసింది.
బాగుంది.
ఇడదీస్తే, ఇడ తీసుకుంటా ఎన్ని గిన్నెలు వచ్చిందో కొలిచి. కింద కింద పడి నాకు ఇసుకలోకి వెళ్ళిందంటే చాలా వడియాలు వస్తాయేమో. ఇదిగో ఈ గిన్నెలోనే, ఈ గిన్నె ఉందా?
ఉంది.
ఈ గిన్నెతోటి నాలుగు గిన్నెలు ముక్కలు వచ్చినాయి అంటే ఒక గిన్నె పిండి అయితే సరిపోద్ది.
సరిపోద్ది.
నాలుగు వంతులకు ఒక వంతు పిండి.
అలాగే. మూడు.
అంతే, నాలుగు అయ్యి కొంచెం అన్నీ అవుద్ది.
నాలుగు అయితే అంతే.
లూజ్ చేసుకో. నాలుగు. అందులో పెట్టుకుని లేపేస్తావా అది? లేకపోతే వచ్చిన కాడ తీసి.
గిన్నె పోసానా?
కొలువు అసలు మనకు లెక్క కొలత తెలుస్తుంది కదా మనకి.
ఇప్పుడు ఇందులో ఎట్టు కదా గిన్నె పెట్టుకోవా? ఏమన్నట్టు లేపు అందులో పోసి. గింజలు నాకు గింజలే బాగుంటాయి వడియాల్లోకి. గింజలు ఇందులో దులిపి దులిపి అందులో గింజలు. ఐదు అయిందే, ఐదు అయినా సరే ఒక గిన్నె వస్తే సరిపోద్ది.
అలాగే.
ఆ గిన్నెతో పాటు కొద్ది అంత అంత వేసుకుని సరిపోద్ది. నువ్వు ప్రార్థనకి వెళ్ళాక వీడియో మొత్తం కలిపి యూట్యూబ్లో పెట్టి పిండి అడిచుకొత్తాకి వెళ్ళాను. ఇందులో ఏమైనా నీళ్ళు ఉన్నాయేమో వాడిచి ఏది ఎలాగా.
నీళ్ళు ఏమండవు, గట్టిగా ఉందిగా.
ఆగు సార్, ఆగు చెప్తున్నారు. అందులో పైన నీళ్ళు తేలుతున్నట్టు ఉంది. అంటే ఎంత కొంత వస్తుంటాయి. ఇలా కొద్దిగా ఇలా వాడతారు, కొద్దిగా ఇలా కొంచెం ఆ ఇటు నుంచి కాదు, పక్క నుంచి పిండికి తగలను. అది కాదు, ఆ నీరు అన్నా పోద్ది కదా.
అయ్యి
సరే, ఏం లేదు, నీళ్ళు ఉందనుకో నువ్వు ఒడియలు వేసేటప్పుడు గట్టిగా ఉండాలి.
అవును.
లూజ్ అయిందనుకో మళ్ళీ ఒడియం నిలబడదని.
ఇప్పుడు సాల్ట్ వేసేటప్పటికి లూజ్ అయిపోద్ది.
అక్కడికి నేను గట్టిగానే ఆడమని చెప్పాను నేను.
వేసానా?
వేసి నొక్కకు అసలు.
నక్కను.
అదే ముక్కలు ఎలా కొలిచావో సేమ్ అలాగే. ఇంకా కొద్ది అంతే సరిపోద్ది. ఐదు గిన్నెలు వచ్చినాయి కదా, చాలు కలిపి. ఇది మూతట్టే మనం గారెలు వేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. సాయంత్రము రేపు సాయంత్రం వేసుకోవచ్చా?
ఎప్పటికప్పుడు.
సాయంత్రం కానీ రేపటికైనా బాగానే ఉంటుందిగా.
ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది.
చూసా గట్టిగా ఉందా, గట్టిగా ఆడమని చెప్పాను. దా వేసాయి ఇక్కడ చేతుల్లో అవి ఏమైనా ఉంటాయి. ఎండ ఇప్పుడే ఎండ బాగా వేస్తుంది.
అవును.
ఇప్పుడు వేసామనుకో ఈ ఎండకి సాయంత్రానికి గట్టి పడిపోద్ది. మళ్ళీ కాసేపు ఉంటే మళ్ళీ ఎండ ఉండలేదు.
రేపు మధ్యాహ్నం నుంచి తిరగేసుకోవచ్చు.
4 రోజులన్నా ఉండాలి కనీసం.
ఉండాలి.
4 రోజులు ఉంటేనే బాగా ఆరుద్ది. ఇంకా కాసేపు ఆగితే ఏమవుతుంది తెలుసా, చల్లబడిపోయి అగ్గి సరిగ్గా తగులుతలే.
అవును.
ఉప్పు ఎక్కువ వేసేకు.
ఎక్కువే వేయలే, సరిపడదు, సరిపోద్ది అలాగే.
కలిసిపోయినట్టేనా?
కలిసిపోయినట్టే. ఇవి కూడా వేసో తిప్పి తిప్పితే సరిపోద్ది.
నీళ్ళు పోయినా అందులో పారపోసి.
జాగ్రత్త. ఇలాగొచ్చి ఇదిగో ఇక్కడ పెడదామా? ఇక్కడ చీపురు కడితే తుడిసేదంతా ఎడంగెట్టి దాన్ని తుడిసిందంతా మళ్ళీ అందులో పడిపోతుంది. ఓయ్ ఇది ఎడంగెట్టే ముందు ఆ పైన చెప్తాను. అటు ఎలా ఉన్నాడు? ఇక్కడ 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 ఇక్కడ.
పైన
సరే శుభ్రంగా తుడిసే.
ఇవి ఇటు వచ్చి పడిపోతాయి. అవి అక్కడే పెట్టాల.
ఎక్కడ పెడదాం?
అటు ఆ ఇటుకలు తీసేసి.
అయితే ఇటు వచ్చే అయితే ఇటుకలు కూడా ఇప్పుడు ఈ కవర్ లెక్కుండా అయ్యే అట్టాల.
అదే.
ముందు తుడిసే చెప్తాను. ఆగు కంగారు పడుకో. తుడిసే అక్కడ శుభ్రంగా అయిపోయింది దాని నిండా. నువ్వు ఒడియాలు పెట్టేటప్పుడు చెప్పులు వేసుకోకు, అర్థమైందా? చెప్పులు పక్క కాలదు, ఏం కాలతలేదు.
కాలుతున్నాయి ఇక్కడ. రా.
చెప్పులు తీసే చెప్తాను. కవర్ పెట్టుకో ఇట్లా, అది అలుగుదిలే. కవర్ పెట్టు. ఇక్కడ చూసిన కాడే
ఇలా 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 ఎయ్.
ఇటు వేద్దామా?
అలా.
అదని రెండు ఇటుకలు ఇటు నొక్కి పడతాను ఇక్కడ. అక్కడ ఇటు ఇటు లేచిపోతుంది చూడు గాలికి. ఇంకా రెండు. ఓ నాయన గాలి లేపేస్తుంది. భయాన్ని కూడా ఒకటి ఎట్టాలి ఆ లెక్కన.
పెడదాం.
అబ్బో ఈ రకంగా లెక్కితే పని చేస్తే బాగుంటుంది సత్యవతి. ఇదిగో ఇక్కడ తీసే చెప్తాను.
ఇక్కడే ఉండాలా?
అక్కడ అక్కడ పెడదాం. ఇదిగో ఈ
అక్కడ పెడతావు కదా, ఆ ఇసుక అంతా కొట్టుకుపోయింది అనుకో, అట్ల మీద పడద్ది.
మరి ఇది ఇలా లేచిపోతుంది. ఇలాగా
ఒడియాలు పెట్టేటప్పటికి లేగదు, బరువు ఉంటుంది కదా.
లేచిందంటే అయిపోయినట్టాక.
లేగదు.
ఇంకా రెండు రాళ్ళు, ఇంకా రెండు రాళ్ళు ఇక్కడ ఒకటి పెడదాం.
పెడతా ఉంటాం కదా, బరువుగానే ఉంటుంది.
సరే రా అయితే పట్టుకురా, పట్టుకురా చెప్తాను.
పట్టుకెళ్ళగా ఇలాగ.
ఇంక లేకదా ముందు ఇక్కడ ఎట్టేసుకో దాన్ని.
పెద్దగైనా చిన్నగైనా?
మాదిరిగా. అంతే. ఉదాహరణ కూడా అంటుకున్నావు, మరీ పెద్దగా వచ్చేసినట్టున్నా.
అంటుకో. తగ్గించానా?
అంతే అంతే, అలాగే ఉండే. ఒకటి ఒకటి వేసుకున్నామంటే సరిపోద్ది. అది చివర పెట్టుకోవే, అంత ఎక్కడ నువ్వు చెయ్యెట్టుకునే పని లేకుండా ఉంటుంది. దాన్ని ఇట్లా లాక్కో, దీన్ని ఇలాగా.
అవసరం లేదు.
లాగా చెప్తాను మరి నాకు కెమెరా కానొద్దు ఏంటి? నువ్వు ఎక్కడో చివరిని పెడితే నువ్వు తీసినట్టు పెడతాక నాకు కాపాడాలి. అది అలాగ అలాగ అలా కాపాడాలి నాకు. మరీ పెద్దవి అయిపోతున్నాయి చూడు.
తగ్గించానా?
తగ్గించే, అంత అంత పెద్దవి పెట్టకూడదు. ఎన్ని పెడుతున్నా?
రెండు రెండు.
అబ్బాయి, అదే అది కప్పడలేదు అది.
ఏది?
ఇది చివరిది. ఇసుక బాగా వేయాలి.
సరే.
ఆ మట్టి ఇడ్లీ మీద కప్పే అది ఇట్లా ఇంకా దీని మీద లాగలేదు అసలు. తెల్ల ఉన్న కాడ
అయ్యి బాబా, ఇదే నా అంతది కదా.
కప్పడిందో లేదో అని.
కప్పడదు లేకపోతే ఇక్కడ.
లాగరా అక్కడ వేసుకుని
నేనా?
ఇలాగొచ్చామ్మా వేసుకుని.
తమ్ముడు నేను.
ఎక్కడికి వెళ్తావు తమ్ముడు నువ్వు?
ఒకరోజు ఈ పప్పులు కొనుక్కొని వచ్చేస్తాను.
కొనుక్కుందరు కానీ లాగా.
నేను డాక్టర్ ఇంటికి వెళ్ళేటప్పటికి కొనేసుకుంటాను.
అక్కడే పెడితే నీళ్ళు ఎక్కడ వస్తా? నీళ్ళు పోతే గింజలు ఎక్కకూడదు. కట్టే అది పొట్లం కట్టే. ఇటురండి పిల్లలు, ఇరండి.
పడిపోతారు.
ఏంటి? ఏంటన్నా? కేక్ చెప్పు.
ఏడక ఎండ అలాగెళ్ళిపోతున్నారు, ఎండ అంటే తిరిగేస్తారా? పొద్దున్నే నేను పనిలోకి వెళ్ళిపోయినా సరే పొద్దున్నే నీళ్ళు వేసి అర్థమైందా? ఇంకా పోయా ఈ చివరి దానికి పోయాలి.
చాలా
ఇంకా దాని వాటికి రెండేసి రెండేసి పోసా, దీనికి ఒకదానికి ఒకటే పోసినట్టున్నా. మిగిలిన నీళ్ళు ఆనబాదుకు వచ్చి ఆ ఏళ్ళతో దాంతో గట్టులాగా నీళ్ళన్నీ వచ్చేస్తున్నాయి. అటు నుంచి లాగాలి, ఇటు నుంచి కాదు.
లేదు నడవండి. మక్క బాగా వస్తుంది.
గీకేమన్నా ఉంటే చేతితో తీసిపోయావా?
లేదు.
ఏరాలి అది. చూడు ఎలా ఉందా,
ప్యాకెట్లో బాగానే ఉంటుంది.
భలే ఉందా, నీట్గా ఉంది. దగ్గరికి పెట్టుకో. కరివేపాకు 3 రెల్లలు చాలా, అది 3 ఆకులు రెల్లలు అంటున్నాను నేను చూడు.
చాలు. మూడు ఆకులు.
పిల్లలకి వస్తే చాలు. మనకి ఎందుకు, వాళ్ళే తింటారు.
మరి వాళ్ళకే వేసేది, వాళ్ళకనే ఆ పిండి కొద్దిగా ఉండొచ్చమని చెప్పి.
అదేలే.
ఉల్లిపాయలు ఎక్కువ అవుతాయి ఏంటి?
అవ్వ.
ఉల్లిపాయ ముక్కలు నలిగిపోవాలి, ఎలా పిసుకుతావు? గట్టిగా ఉన్నట్టుందా?
సాల్ట్ వేసాంగా, పలచన అయిపోద్ది.
సాల్ట్ అందులో ఉన్న నీరు మొత్తం లాగేది. ఇంకా అయిపోయిందా?
ఉప్పు సరిపోయిందంటవా?
చూసుకో, ఉప్పు సరిపోతే పర్వాలేదు, చాలా పోతే కనుక వేసుకో.
సరిపోయింది. అది తీసేస్తా.
మళ్ళీ అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకుని అది కొద్దిగా అంతా కడుక్కో, అది ఆ పంచదార కవర్ కడుక్కో. పట్టు నీళ్ళు వస్తాను పట్టు పోయినా దా.
ఇక ఇక్కడ ఉన్నాయి.
కడుక్కో. చూడండి, కాగిపోయినట్టుంది.
వేసానా?
అదే కాగిపోయింది.
మంట తగ్గించకపోయావా? మంట తగ్గించు, మంట తగ్గించు. సరే, సిమ్లో పెట్టు. అది ఇంకా రెండు వేస్తావా?
ఉడకనియా నాలుగు.
పిల్లలేరి?
బయట ఉన్నారు.
పిల్లలు కాక తింటారా?
అలాగే.